నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులను అరెస్టు చేసి సాఫర్ జైలుకు తరలిస్తూ ఉంటే, కువైట్లో ఏదైనా సరే నేరాలలో నిందితులుగా ఉన్న కొంతమందిని కువైట్ సెంట్రల్ జైలుకు తరలిస్తూ ఉన్నారు. అలాగే ఇటువంటి నేపథ్యంలోనే కువైట్ సెంట్రల్ జైలు లోపల నుంచి ఒక ఖైదీ పరారయ్యాడని చెప్పేసి, ఒక ఖైదీ సెంట్రల్ జైలు నుంచి పారిపోయాడని చెప్పేసి సోషల్ మీడియా మరియు స్థానిక మీడియాలో అయితే కథనం రావడం జరిగింది. ప్రస్తుతం సెంట్రల్ జైలులో బందోబస్తు ఎట్లా ఉంటుందో అందరికీ తెలిసిందే. అక్కడ సెక్యూరిటీ గాని ఎవరైనా లోపలికి వెళ్లాలన్నా బయటికి రావాలన్నా సరే ఒక ప్రక్రియ, ఒక విధానం ఉంటుంది. అటువంటి సెంట్రల్ జైలు నుంచి ఒక ఖైదీ తప్పించుకొని పారిపోయాడని చెప్పి వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ స్పందించింది. సెంట్రల్ జైలు లోపల నుంచి ఒక ఖైదీ పారిపోయాడని చెప్పి జరుగుతూ ఉన్న ప్రచారంలో ఎటువంటి నిజం లేదని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఖండించింది. అలాగే యొక్క కార్మికుడి యొక్క ఉనికిని కూడా మేము ధృవీకరించామని చెప్పి, పారిపోయాడని చెబుతూ ఉన్న ఖైదీ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క ఖైదీని కూడా మేము సెంట్రల్ జైలు లోపలికి వెళ్ళి అతను ఉన్నాడా లేడా అని చెప్పి నిర్ధారించుకున్నామని చెప్పేసి, వార్తలను ప్రచురించే ముందు వాటిని ధృవీకరించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కువైట్ సెంట్రల్ జైలు నుంచి ఏ ఖైదీ పారిపోలేదని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ క్లారిటీ ఇచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.